ఏమని పెట్టుకున్నారు, ఆ జియో వాళ్ళకి ఏమని పెట్టుకున్నారంటే నేను మావోయిస్టులు కాకుండా పాటు ఇలా డాటా కావాలి, మీడియా కావాలని చెప్పి పెట్టుకున్నారు.
రాదు.
ఆ చూడడం జరిగింది.
బ్యాటరీ
అలాగే అధికారులు వాళ్ళకు ఉన్నటువంటి సమాచారం ప్రకారం కొన్ని ప్రశ్నలు అడగడం జరిగింది. అవి దాదాపుగా టాలీ అయినాయి. నేను గతంలో ఏ అంశాలు ట్యాపింగ్ వారిస్తే ఏ అంశాలు మీకు అనుమానాలు కలిగినాయంటే ఆ వివరాలన్నీ అందించడం జరిగింది. ఇంకా క్లియర్ గా తెలుసుకున్నటువంటి అంశం ఏంటంటే కల్వకుంట్ల చంద్రశేఖరరావు ప్రభుత్వం కనుక పోకపోయి ఉంటే ఈ అరాచకం కొనసాగేదేమో ఎవరు అర్థం కానటువంటి పరిస్థితి. ఆ ప్రభుత్వం కూలిపోయింది కాబట్టి ఇవాళ ఇవన్నీ బయటకు వస్తా ఉన్నాయి. ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం అనేది చాలా తీవ్రమైన నేరం. ఎందుకంటే సామాన్య ప్రజల్ని మావోయిస్టుగా, సామాన్య ప్రజల్ని దోషుగా చూపిస్తూ ఫోన్ ట్యాప్ చేసినటువంటి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి దుర్మార్గులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కఠినంగా శిక్షించాలి. అలాగే తెలంగాణ రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని కూలీ చేసే విధంగా ప్రభుత్వం ఆలోచించినటువంటి వాళ్ళని మరింత కఠినంగా శిక్షించాలి. ఎందుకు చెప్తా ఉన్నామంటే చాలా తీవ్రమైనటువంటి, ఇంకా నాతో పాటు మా వల్లే ఆ రోజు నాతో పాటు వాళ్ళందరికీ కూడా జరిగింది. ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ కూడా ట్యాప్ చేసినట్టు తెలుస్తా ఉంది. అయితే ఇంకా అధికారులకు కొన్ని వివరాలు సమర్పించే ఉంటే అవి కూడా వివరాలు పంపిస్తాను.
మళ్ళీ రమ్మన్నారా అన్న? మళ్ళీ
అంటే ఇప్పటి వరకు కొన్ని వివరాలు పంపించాల్సిందే, పంపిస్తాను పెట్టడం జరిగింది. మళ్ళీ అవసరమైతే మళ్ళీ పిలుస్తాం, తప్పకుండా రావాలని చెప్పడం జరిగింది. ఖచ్చితంగా వస్తానని
ఎవరెవరు ట్యాప్ చేసి
నాకు సంబంధించి నాకు పిల్లలు 4 ఫోన్ ట్యాప్ అయినట్టుగా నాకు తెలిసింది. అయితే వాళ్ళు అడిగిన ఏంటంటే ఫోన్ ట్యాప్ చేయడానికి కారణం ఏంటి, నేను ఫోన్ ఎందుకు ట్యాప్ చేశారనుకుంటున్నారు, ఫోన్ ట్యాప్ అయినట్టుగా మీరు ఎప్పుడైనా అనుమానం వచ్చిందా అంటే సో వాళ్ళకి ఇంకా కొన్ని రిక్వెస్ట్ కూడా ఏ సందర్భంలో ఏం జరిగింది కూడా వాళ్ళకి ఇవ్వడం జరిగింది. సో వాళ్ళు బట్టలు ఇన్వెస్టిగేషన్ చేసుకుని మళ్ళీ అవసరం.
అంటే అదే రాదు.
హలో.